Congratulations Volga Video for seventeen million. Thank you.
మీకు ఇండస్ట్రీ మీద ఇంత మంచి పట్టు కావచ్చు, ఇంత అనుభవం, అసలు ఎన్నో రంగాల్లో రాణించారని తెలుస్తోంది మాకు. ఇండస్ట్రీలో అంటే మీకున్నటువంటి అనుబంధాలు కావచ్చు, అనుభవాలు ఎట్లా ఉన్నాయి?
హ్మ్.
అంటే పెద్దవాళ్ళతో కావచ్చు వర్క్ చేయడం జరిగిందా? వాళ్ళతో ఉన్నటువంటి మీకు సన్నిహిత్యాలు కావచ్చు.
ఆ! నాకు నేను హైదరాబాద్ వచ్చిందే ఇండస్ట్రీ మీద ఉన్న అపేక్షతో. కాబట్టి వ- రావడం రామోజీరావు గారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపిన తర్వాతే హైదరాబాద్‌లో ల్యాండ్ అయ్యాను.
హ్మ్.
వచ్చిన తర్వాత నాకంటూ ఒక అల- అర్హత కావాలి వీళ్ళని కలవాలంటే అన్నప్పుడు, నేను నాలో ఉన్న క్రియేటివ్ టాలెంట్‌ని ఉపయోగించుకొని మంచి కథలు రాయటం మొదలుపెట్టాను.
హ్మ్.
అది సరిపోదు, ఇంకా నాకు శాస్త్రీయంగా నేర్చుకోవాలని చెప్పేసి సెంట్రల్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నా. I am the topper. I was the topper at the time.
హ్మ్. Okay.
Second rank వచ్చింది నాకు ఆహ్, యూనివర్సిటీ ఎంట్రన్స్‌లో.
హ్మ్.
సో, ఆహ్, అక్కడ జాయిన్ అయ్యి శిక్షణ పొందడం జరిగింది. ఇప్పుడు పెద్ద పెద్ద మేధావులు అత్తిలి కృష్ణారావు గారు, ప్రొఫెసర్ అత్తిలి కృష్ణారావు గారు, భిక్షు గారు, భాస్కర్ శివాల్కర్ గారు, ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళంతా మా ప్రొఫెసర్లు అక్కడ.
హ్మ్. ఓకే.
అటువంటి వారందరి నుంచి నేర్చుకోవడం జరిగింది. సో, ఇలాగ మనకి ఈ తపన ఉంది కాబట్టి, ఇండస్ట్రీకి సంబంధించిన తపన ఉంది కాబట్టి అలా నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం.
హ్మ్.
నేర్చుకునే కొద్దీ అది ఇది సముద్రంలో నీరుని తోడున్నట్టు అనమాట అండి.
అదే. అదే.
నాలెడ్జ్ అనేది అపరిమితం కదా, అలా ఉంటూనే ఉంటుంది. ఇంకా ఎంతైనా ఉంది నేర్చుకోవాల్సింది.
హ్మ్.
అలా సాధిస్తూ ఉంటాం, నిరంతర ప్రక్రియ.
<laughs> హ్మ్.
ఇండస్ట్రీలో పరిచయాలు ఏంటంటే, ఎస్, నేను ఎప్పుడైతే కథలు రాయడం మొదలుపెట్టానో అప్పట్లో ఉన్న టాప్ ప్రొడ్యూసర్స్‌ని నేను ఇంటరాక్ట్ అయ్యాను. ఫర్ ఎగ్జాంపుల్ డి రామానాయుడు గారు, సురేష్ ప్రొడక్షన్స్, ఆయన దగ్గరికి వెళ్తే ఇలాగ నన్ను చూడగానే ఆయన వెంటనే నాకు ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారు, కథలు విన్నారు, సినిమా తీద్దామని చెప్పేసి ఏర్పాటు చేశారు.
హ్మ్.
తర్వాత ఆయనకి నాలో ఉన్న టాలెంట్ని గుర్తించి మీరు మాతో ఉండండి స్టోరీ డిపార్ట్మెంట్లో అనడం జరిగింది. అప్పుడు వారితో కొద్ది రోజులు ట్రావెల్ చేశాను.
హ్మ్.
దానివల్ల నాకు కలిగిన లాభం ఏంటంటే, ఇండస్ట్రీ యొక్క మహామహుడు పెద్ద ఆయనతో కలిసి ఉన్నప్పుడు ఓ స్క్రిప్ట్ ఎలా రాస్తున్నారు, వీళ్ళు ఎలా అనలైజ్ చేస్తున్నారు, అది లెంత్ ఎలా కొలుస్తున్నారు, ఏ విధంగా టైమింగ్ అంతా కూడా ఓ ఈ పద్ధతి అంతా నేను ఆయన దగ్గర నేర్చేసుకున్నాను కొద్ది క్ష కొద్ది కాలంలో.
హ్మ్.
అలా అప్పటి నుంచి ఓ టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరితో నేను ఇంటరాక్ట్ అయ్యాను. కెఎస్ రామారావు గారు, మురళీమోహన్ గారు, కేవీవి సత్యనారాయణ గారు, సౌ సౌదామిని క్రియేషన్స్ అని, అలాగే ఎంఎస్ రెడ్డి గారు, అప్పటి నుంచి మొదలై హరి వై హరికృష్ణ గారు, ఇలా వాళ్ళ దగ్గర నుంచి మొదలై ఇప్పుడు తరంలో ఉన్న వాళ్ళందరి వరకు కూడా నేను ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
వీలైనంత వరకు ఆహ్, చేస్తున్నాను.
Super sir.